అందరికీ నమస్కారం. ఈరోజు కథ మంచితనమే బలం. రామగిరిలో శబరయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి నోటి దురుసు ఎక్కువ. చిన్న కారణం దొరికినా గొడవ పడేవాడు. అందుకే అతనితో మాట్లాడడానికి ఎవ్వరూ ఇష్టపడేవారు కాదు. పైగా ఊళ్ళో ఉండే వస్తాదుతో అతను స్నేహంగా ఉంటాడని భయపడేవారు. వస్తాదు అండ చూసుకుని శబరయ్య ఊళ్ళో వారిని ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు తన పక్క పొలం పొల్లయ్యతో గొడవ పెట్టుకున్నాడు శబరయ్య. వస్తాదుకు అతని మీద లేనిపోనివి చెప్పి ఊరి నుంచి తరిమించాలని పథకం చేశాడు. అప్పటి నుంచి రోజు పొలయ్య మీద ఏదో ఒకటి చెప్పసాగాడు. వస్తాదుకు భుజబలమే కాదు, బుద్ధిబలం కూడా ఎక్కువే. శబరయ్య మాటలు విని ఎందుకో అతని మీద అనుమానం కలిగింది. ఒక్కరోజు శబరయ్య వస్తాదుతో, నువ్వు పొలయ్యను ఊరి నుంచి తరిమేయాలి, అతను నా పొలాన్ని ఆక్రమించాడు అన్నాడు. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాను గాని దానికి నలుగురు గ్రామస్తుల మద్దతైనా ఉండాలి కదా, లేకపోతే గ్రామాధికారి నన్ను శిక్షిస్తాడు అన్నాడు వస్తాదు. నేను వెళ్ళి అతనికి వ్యతిరేకంగా ఉన్న వారిని తీసుకొస్తాను అన్నాడు శబరయ్య. వారం రోజులు వెతికినా ఎవ్వరూ పొల్లయ్యకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్లు దొరకలేదు. దాంతో ఏం చెయ్యలేక తిరిగొచ్చాడు శబరయ్య. అప్పుడు, నాకు తెలుసు మిత్రమా, నీకెవ్వరు మద్దతివ్వరని, నేను బలవంతుడినని నాతో స్నేహం నటిస్తూ నన్ను అడ్డం పెట్టుకుని గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టావు కదా, అది చాలా తప్పు. మన మంచితనమే బలం. నేను బలవంతుడినే కానీ దాన్ని అనవసరమైన చోట అస్సలు వాడను. ఇక నుంచైనా సాటి మనుషులతో మంచిగా ఉండేందుకు ప్రయత్నించు అని చెప్పాడు వస్తాదు. ఆ మాటని పాటిస్తూ గ్రామంలో అందరితో కలుపుగోలుగా ఉండసాగాడు శబరయ్య. చూశారు కదా, మంచితనమే మనకి ఎప్పుడైనా మార్గం చూపిస్తుంది. అలా అని చెడ్డ పనులు చేయరాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.